నన్ను చాలామంది భయపట్టించారండి, లో హెచ్పి బండి తీసుకున్నావు ఎందుకు, మీరు ఆ బండితోని ఏం నడపలేరు, మీకు తీసుకున్నాక ఫీచర్స్ అర్థమవుతాయంటే.
అవును. హ్మ్.
నేను కాటన్లో కూడా సాగు చేశాను పత్తితోని, ఎడ్లు లేకుండా కూడా.
Okay. ఓకే.
నాకు రోజుకొచ్చేసి ఎనిమిది వేలు ఎనిమిది వేలు ఒక్కొక్క రోజు పదివేలు.
ఓకే. ఓకే.
ఇక మనం పని చేసుకున్న కొద్దీ అండి, ఫీల్డ్ దొరికిన కొద్దీ మనం పని చేస్తాం.
స్పెసిఫిక్గా ఏంటంటే మేము చాలా ప్లాన్ చేసినాం. కాంపిటీటర్ ట్రాక్టర్లో లేని విధంగా ఈ ట్రాక్టర్ని డిజైన్ చేయడం జరిగింది. ఈ ట్రాక్టర్లో వచ్చేసి మెయిన్ వచ్చేసి డ్యూయల్ క్లచ్ ఇవ్వడం జరిగింది. ఈ లోయర్ హెచ్పిలో మనం డ్యూయల్ క్లచ్ అనేది మనం ప్రొవైడ్ చేసినాం. ఒక లీటర్కి టాప్ టు టాప్ గేర్ వెళ్తే నైన్ టు టెన్ వస్తుంది. గేర్ కనుక షిఫ్ట్ అయితే నైన్ వరకు ఖచ్చితంగా వస్తుంది ఒక లీటర్కి.
A R vehicle రైతు మిత్రులందరికీ నమస్కారం. నా పేరు అరవింద్. ఈ రోజు మీ ముందుకి మహేంద్ర కంపెనీకి సంబంధించిన Mahindra Yuvo Tech Plus four zero five D I vehicle అయితే తీసుకురావడం జరిగింది. గత సంవత్సరం నుంచి ఈ రైతన్ననైతే ఈ ట్రాక్టర్ని నడుపుతూ ఉన్నాడు. ఇంత ముందుకు ఎన్నో ట్రాక్టర్లు నడిపిన అనుభవం ఉంది. పదిహేను సంవత్సరాల నుంచి అయితే అగ్రికల్చర్ ఫీల్డ్లో ఉన్నాడు. ఇదైతే తీసుకొని సంవత్సరం అయిందంటున్నాడు. పదకొండు వందల గంటలు అయితే ఇప్పటివరకు ఈ వెహికల్ అయితే నడవడం జరిగింది. ఇంకా బేలర్ పర్పస్కి అయితే తీసుకోవడం జరిగింది. ఇప్పుడు చూసుకున్నట్టయితే బేలర్ పర్పస్, అలాగే అగ్రికల్చర్ పర్పస్, అలాగే రోడ్ వర్క్ కూడా వాడుతున్నా అంటున్నాడు. అన్నకు సంబంధించిన పూర్తి అనుభవం తెలుసుకుందాము. అలాగే కొత్తగా తీసుకోవాలనుకున్న రైతన్నలకు మరి ఈ ట్రాక్టర్ ఉపయోగపడుతుందా, ఎలాంటి రైతులకైతే ఈ ట్రాక్టర్ ఉపయోగపడుతుందో కూడా పూర్తి డీటెయిల్ తెలుసుకుందాం. నమస్కారం అన్న.
నమస్తే అండి, సంతోష్ అండి.
అన్న మీ పేరు? ఓకే అన్న, మీరు ఈ ట్రాక్టర్ ఎప్పుడు తీసుకున్నారన్న?
వన్ ఇయర్ అవుతుందండి.
వన్ ఇయర్ అవుతుంది. ఓకే, మీకు ఎన్ని సంవత్సరాల నుంచి ట్రాక్టర్ నడిపిన అనుభవం ఉంది?
నాకు ట్వెల్వ్ ఇయర్స్ అండి.
ట్వెల్వ్ ఇయర్స్ నుండి. ఓకే, ఈ ట్రాక్టర్ మెయిన్గా ఏ పర్పస్ కోసం మీరు తీసుకున్నారు?
నేను అగ్రికల్చర్ పర్పస్ను కమర్షియల్ పర్పస్ రెండు పర్పస్లకు వాడుకుందామని తీసుకున్నా అండి.
ఓకే, ఇప్పటివరకు మీరు పదకొండు వందల గంటలు నడిపి అంటున్నారు కదా, మామూలుగా అంటే దీంతో ఎక్కువ ఏం ప పని చేస్తూ ఉంటారు?
బేలర్ వర్క్ చేశాను బేలర్ వర్క్ చేశాను దమ్ములో బురద దమ్ము చేశాను.
బేలర్ వర్క్ చేస్తూ ఉంటారు. ఓకే
మళ్ళీ పత్తి అచ్చు తోలుకున్నాను. పత్తిలో కాటన్లో కూడా ఒక పది ఎకరాలు కాటన్లో కూడా సాగు చేశాను పత్తితో, ఎడ్లు లేకుండా కూడా.
okay ఓకే బేలర్ వర్క్ అంటే గడ్డి చుట్టలు చుట్టేది కదా అన్న.
గడ్డి చుట్టలు
మరి రోజుకి ఎన్ని గడ్డి చుట్టలు చుడుతూ ఉంటారు మీరు?
రోజుకు మూడు వందల యాభై నుంచి నాలుగు వందలు.
మూడు వందల యాభై నుంచి నాలుగు వందలు. దానికి నాకు తెలియక అడుగుతున్నా, దానికి చుట్టకు ఎంత చొప్పున ఛార్జ్ చేస్తూ ఉంటారు?
ఛార్జ్ వచ్చేసి ముప్పై ఐదు రూపాయలు అండి కట్టకు వచ్చేసి.
ముప్పై ఐదు రూపాయలు ఛార్జ్ చేస్తూ ఉంటారు.
వంద కట్టలకు వచ్చేసి ముప్పై ఐదు వందల రూపాయలు.
ముప్పై ఐదు వందలు రోజుకు. మూడు వందల యాభై ఎంత? మూడు వందల నుంచి నాలుగు వందలు చుడతారా?
నాలుగు వందలు.
నాలుగు వందల వరకు చుడతారు. అందులో మీరు రోజుకి ఎంత డీజిల్ పోస్తే ఆ మూడు వందల నుంచి నాలుగు వందల కట్టలు చుట్టడానికి వీలవుతుంది?
నేను పదిహేను వందలు పోస్తాను అండి.
కేవలం పదిహేను వందలు డీజిల్ పోస్తే మూడు వందల నుంచి నాలుగు వందల కట్టలు అయితే చుట్టచ్చు.
కట్టలు చుడుతుంది.
ఒక ఒక దారం బిండకి ఎంత ఉంటుంది?
మళ్ళీ అందులో రెండు దారం బిండెలు పడతాయండి. దారం బిండకు వచ్చేసి పదిహేను వందలు అండి.
దారం బిండకి వచ్చేసి పదిహేను వందలు. ఓకే, అంటే మీకు ఖర్చు అంతా పోని ఎంత మిగులుతూ ఉంటుంది రోజుకి?
నాకు రోజుకొచ్చేసి ఎనిమిది వేలు ఎనిమిది వేలు ఒక్కొక్క రోజు పదివేలు.
ఓకే ఓకే,
ఇక మనం పని చేసుకున్న కొద్దీ అండి, ఫీల్డ్ దొరికిన కొద్దీ మనం పని చేస్తాం.
ఫీల్డ్ దొరికిన కొద్ది. ఎన్ని రోజులు ఉంటుందన్న ఈ ఫీల్డ్? ఇది నెల రోజులు ఉంటుంది.
ఫీల్డ్ వచ్చేసి నెల రోజులు ఉంటుందండి ఫీల్డ్.
రెండు సీజన్లలో ఉంటుందా?
రెండు సీజన్లు, ఖరీఫ్ రబీలో.
రెండు సీజన్. ఓకే, మరి ఇప్పుడు మనం నాటేసే దాంట్లో ఉన్నాం, ఇది ఎవరి పొలం అన్న?
ఇది మాదే పొలం అండి.
మీదే పొలం. ఎన్ని ఎకరాల వరకు నాటేస్తూ ఉంటారు ఒక సీజన్కి మీరు?
సీజన్కి వచ్చేసి నలభై ఐదు నుంచి యాభై ఎకరాల వరకు దమ్ము చేస్తామండి.
నలభై ఐదు నుంచి యాభై ఐదు వరకు దమ్ చేస్తూ ఉంటారు. మామూలుగా ఇది మామూలుగా చాలామంది కూడా అపోహ ఏమని ఉందంటే ఇది మామూలుగా రోడ్ వర్క్కి అలాగే ఏదైతే మనం బేలర్కి సంబంధించిన వాటికి యూజ్ చేస్తూ ఉంటారు. మరి ఇది మడ్లో ఏదైతే బురద పొలాలలో ఎలా పనిచేస్తుంది, దీని పవర్ ఎలా ఉంది?
పవర్ అంటే బాగానే ఉందండి. నన్ను చాలామంది భయపెట్టించారండి, లో హెచ్పి బండి తీసుకున్నావు ఎందుకు, మీరు ఆ బండితోని ఏం నడపలేరు, మీకు తీసుకున్నాక ఫీచర్స్ అర్థమవుతాయంటే నేను ఛాలెంజ్ చేసి బండిని నడపగలుగుతా, డ్రైవర్ దగ్గరనే ఉంటుంది బండి నడిపే టాలెంట్.
అవును, ఓకే,
చిన్న హెచ్పి అయినా బండి డ్రైవర్ దగ్గరనే ఉంటుంది, మెయింటెనెన్స్ చూసుకుంటే బండి ఏ బండి అయినా నడుస్తాను ఛాలెంజ్ చేసిన ఇప్పటి వరకు కూడా వే పదకొండు వందల గంటలు నడిచింది. నాకు బండి ఎలాంటి ఇబ్బంది పెట్టలేదండి.
ఇబ్బంది పెట్టలే. పొలాలలో అయితే బాగానే పనిచేస్తుంది
పొలాలలో కూడా బండి బాగానే పనిచేస్తుంది.
అన్న. మరి ఈ ట్రాక్టర్ మైలేజ్ ఎలా ఇస్తుందన్న?
మైలేజ్ అయితే రోడ్డు టాప్ టు టాప్ గేర్లను అయితే పదిస్తుందండి.
పది ఇస్తుంది.
మనం ఇక థర్డ్ గేర్లో సెకండ్ గేర్లో ఇట్లా పోతే మాత్రం ఎయిట్ నుంచి నైన్ ఇస్తుందండి.
ఓకే ఓకే okay
కచ్చా రోడ్ అయితే, road top to top అయితే టెన్ అయితే బరాబర్ ఇస్తుంది బండి.
ఓకే. పొలంలో అయితే ఎలా ఇస్తుంది?
పొలానికి వచ్చేసి గంటకు మూడు లీటర్ల నుంచి మూడున్నర లీటర్లు, అంటే కొద్దిగా దిగబాట్లు అయితే మూడున్నర లీటర్లు అవుతుందండి.
బేలర్ అయితే?
బేలర్ అయితే పదిహేను వందల రూపాయలు డీజిల్ అవుతుందండి రోజువారీ వచ్చేసి.
ఓకే ఓకే. మరి మెయింటెనెన్స్ అనేది ఇప్పటివరకు మరి ఏమైనా సర్వీసింగ్ చేయించారా మీరు?
మూడు సర్వీసింగ్ చేయించామండి.
ఏ దీని సర్వీసింగ్ అనేది ఎలా ఉంటుంది?
సర్వీసింగ్ అనేది బాగానే ఉంటుందండి. ఫస్ట్ వచ్చేసి వంద గంటలు, తర్వాత వచ్చేసి ఎప్పుడైనా నాలుగు వందల గంటలకు మార్చుకోవచ్చు.
ఓకే, అవునా? మరి వేరే ట్రాక్టర్ అంటే నాకు తెలిసి వేరే ట్రాక్టర్లు అయితే రెండు వందల యాభై అనుకుంటాను, రెండు వందల యాభై గంటలకు. మరి నాలుగు వందల గంటలు అంటున్నారా ఇలా? ఓకే
అది రెండు సార్లు మారితే ఇది ఒకసారి మారవాలండి.
ఓకే, దానివల్ల సేఫ్ అవుతుంది.
డబ్బులు కూడా సేవ్ అవుతున్నాయి.
పదిహేను గేర్లు ఉన్నాయి అంటున్నారు కదా, అంటే ఇందులో లోడ్, మీడియం, హై అని కూడా గేర్స్ ఉంటాయన్న?
ఉంటాయండి.
ఓకే. దీనివల్ల మెయిన్గా లాభం ఏంటిది అన్నట్టు రైతుకి ఏం లాభం?
రైతుకంటే లాభం అంటే రోటావేటర్ కొట్టడానికి కూడా లోడు, హై, మీడియం గేర్లు ఉంటాయి.
ఓకే.
ముందుకు వచ్చేసి ఫార్వర్డ్ పన్నెండు ఉంటాయి, వెనకకు మూడు ఉంటాయి.
ఇప్పుడు ఇక్కడ మీ మీ సొంత మొక్కజొన్న అన్న ఇది?
మా సొంత మొక్కజొన్న.
అంటే దీనిలో ఇందులో మీరు ఏమేమి వర్క్ చేసి ట్రాక్టర్తోని వర్క్ చేసి నా మొక్కజొన్న వేసుకున్నారు?
అంటే మేము సీడ్ డ్రిల్ వాడకుండా ఓన్లీ అచ్చు తోలి మళ్ళీ కట్టలు కూడా ట్రాక్టర్తోనే తోలినాము, ఎడ్లు లేకుండా,
ఓకే. ఎడ్ల ఎడ్ల సహాయం లేకుండానే మీరు చేసి
ఎడ్ల సాయం లేకుండానే ఇది వేసినామండి. మొక్కజొన్న మూడు ఎకరాలన్నర మొక్కజొన్న వేసాము.
ఎడ్ల సహాయం లేకుండా. ఓకే. అంటే ఈ అంటే ఇన్ని ఎక్స్ట్రా గేర్స్ ఉండడం వల్ల మనకి ఏ పద్ధతులు అంటే అంటే మనం సీడ్ ఏ వర్క్ చేసుకుంటే దానికి సంబంధించిన గేర్లో మనం అదే మూమెంట్లో మనం అయితే వర్క్ చేసుకోవచ్చు అంటారు.
ఏ గేర్లనైనా మనకు అందుబాటులో, ఏ గేర్ అందుబాటులో ఉంటే ఆ గేర్తోనే మంచిగా వాడుకోవచ్చు బండిని. పర్ఫార్మెన్స్ అంత లో హెచ్పి బండిలో పర్ఫార్మెన్స్ ఫీచర్స్ బాగున్నాయి.
ఓకే. మరి వెహికల్ నుంచి ట్రాక్టర్ నుంచి ఏమైనా హీట్ లాంటిది వస్తుందన్న?
హీట్లు నేను ఆల్రెడీ ఎనిమిది గంటలు నడిపానండి ఆపకుండా, బండి ఆపకుండా ఎనిమిది గంటలు నడిపినా కూడా హీట్ అనేది ఏం లేదు.
ఓకే. హీట్ అనేది ఏం లేదు. ఓకే. మరి ఇది కూర్చునే అక్కడ కాళ్ళు పెట్టుకునే కంఫర్ట్ ఎలా ఉంది?
ప్లాట్ఫారం వచ్చేసి సేమ్ కారు ఫీచర్స్ ఉన్నట్టున్నాయండి.
కార్ ఫీచర్స్ ఉన్నట్టున్నాయి.
పవర్ స్టీరింగ్ మళ్ళీ
పవర్ మాట్లాడుతా అంటే చెప్పారు మీరు, ఇందులో ఇంకా మంచి ఫీచర్స్ ఉన్నాయి అంటున్నారు, ఏం ఫీచర్స్ ఉన్నాయి కొంచెం చెప్తారా?
ఫీచర్స్ వచ్చేసి ఇది లోయెస్ట్ బండి అయినా కూడా డ్యూయల్ క్లచ్ ఉంది, సైడ్ షిఫ్ట్ గేర్ ఉంది.
ఓకే
మన బండి తోలితే కార్ ఫీలింగ్లో ఉంది. డబల్ సిలిండర్ పంపు, ఏదైనా సింగిల్ సిలిండర్ ఉంటుంది, డబల్ సిలిండర్ ఉంటుంది.
ఓకే
బండి కటింగ్లో కానీ తొందరగా కటింగ్ అవుతుంది, ఈజీగా కటింగ్ అవుతుంది.
ఓకే.
బండి వచ్చేసి గ్రౌండ్ క్లియరెన్స్ కూడా హైట్ ఉంటుంది, బండి బాగుంటుంది.
ఓకే
మళ్ళీ పుషింగ్ ఫైడిల్, కార్ ఫైడిలే.
ఓకే. అలాగే మిత్రులారా చూడొచ్చు, మామూలుగా అయితే ముప్పై ఆరు బ్లేడ్లకు సంబంధించిన రోటోవేటర్ తగిలించుకోవాలి. అన్న నలభై రెండు బ్లేడ్లకు సంబంధించిన రోటోవేటర్ తగిలించుకున్నారు. దాని గురించి కొంచెం అడుగుతాం. అన్న మరి ముప్పై ఆరే తగిలించుకోవాలి కంపెనీ చెప్పిన నామ్స్ ప్రకారము, మరి నలభై రెండు తగిలించుకొని తిరుగుతూ ఉన్నారు కదా, అంటే మీరు రోటోవేటింగ్ చేస్తూ ఉన్నారు కదా, మరి అది అంటే మామూలుగా ప పడిలింగ్ అనేది ఎట్లా ఎలా ఉంది?
ఫట్లింగ్ బాగానే ఉందండి. అంటే మాకు ముప్పై ఆరు పనుల రోటోవేటర్ లేదు కాబట్టి మేము ఫార్టీ రోటోవేటర్ ఉంది కాబట్టి అదే తలిగించుకొని అదే దున్నుకుంటున్నాం అండి. మళ్ళీ దాన్ని మార్చాలంటే మళ్ళీ అమౌంట్ అవుతాయి కాబట్టి మేము అదే రోటోవేటర్ వాడుకుంటామండి.
ఓకే, అదే రోటోవేటర్ వాడుకుంటున్నారు.
ఫార్టీ టూ వాడుకుంటున్నాం
ఓకే, మీరు ఇది ఫైనాన్స్లో తీసుకున్నారా?
ఫైనాన్స్లో, ఈఎంఐలో.
ఓకే, మరి కొత్తగా తీసుకోవాలనుకునే రైతులకు ఏమని చెప్తారు? ఎలాంటి రైతులకు ఉపయోగపడుతుంది అంటారు ఈ ట్రాక్టర్?
కమర్షియల్ వర్క్ పనిచేస్తుంది, అగ్రికల్చర్ వర్క్ పనిచేస్తుంది.
Agri commercial purpose, agriculture. Friends చూస్తున్నగా రైతన్న అనుభవం అయితే చెప్పడం జరిగింది. ఈ అన్న మామూలుగా తీసుకున్నప్పుడు బేలర్ పర్పస్కు అలాగే రోడ్ వర్క్ కోసం అయితే తీసుకున్నా అని చెప్పారా అని చెప్తున్నాడు. బట్ ఇదైతే బేలర్ పర్పస్కు, రోడ్ వర్క్, అలాగే అగ్రికల్చర్ పర్పస్ అంటే మల్టీ పర్పస్కి అయితే ఈ ట్రాక్టర్ అయితే యూజ్ చేసుకోవచ్చు. ఈ ట్రాక్టర్లో మనకు సైడ్ షిఫ్ట్ గేర్ బాక్స్ అయితే ఉండడం జరిగింది. సైడ్ షిఫ్ట్ ఉండడం వల్ల డ్రైవర్ కంఫర్టబుల్గా కూర్చొని తన రెండు చేతులతోని గేర్స్ అయితే షిఫ్ట్ చేసుకోవచ్చు. అలాగే డ్యువల్ క్లచ్ ఉండడం వల్ల మనం బేలర్ లాంటి ఎక్స్ట్రా ఎక్విప్మెంట్, దీనికి సంబంధించిన ఎక్స్ట్రా మిషనరీస్ కూడా యాడ్ చేసుకొని నడిపించుకోవచ్చు. అలాగే పొలంలో నడుపుతున్నా అంటున్నాడు. నలభై హెచ్పి గల ట్రాక్టర్ కాబట్టి ఇది మైలేజ్ కూడా బాగా ఇస్తుందని అయితే చెప్పడం జరుగుతుంది. ఓవరాల్గా అయితే వెహికల్ అయితే నచ్చిందని చెప్తున్నారు. మహేంద్ర కంపెనీ వాళ్ళ దగ్గర అయితే సార్ ఉన్నారు.
మన సంబంధించి.
సార్ నాడి కొన్ని డీటెయిల్స్ తెలుసుకుందాము, ఎలాంటి కస్టమర్లకు ఉపయోగపడుతుందని, అలాగే దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది దీనికి సంబంధించిన రివ్యూ కూడా తెలుసుకుందాము. Good morning sir.
Good morning అండి, నా పేరు మహేందర్ అండి.
సార్ మీ పేరు, మీ రోల్ ఏంటిదండి?
నేను మహేంద్రాలో డిఎస్గా వర్క్ చేస్తానండి.
డిఎస్సి. ఓకే
నేను ఓవరాల్ తెలంగాణలో ఉంటాను. నాకు స్పెసిఫిక్గా కొన్ని లొకేషన్స్ అన్ని అలాట్ చేయడం జరిగింది.
ఓకే,
ఓకే, వచ్చేసి మనం ఈ ఫోర్ జీరో ఫైవ్ గురించి మీరు అడిగారు.
అవును.
ఇది టెక్ ప్లస్ సిరీస్ అండి. ఇది ఇంతకుముందుకు మనకు టూ థౌజండ్ సిక్స్టీన్లో యువో అనేది లాంచ్ చేయడం జరిగింది.
ఓకే, అవును.
సో మనకు ఇప్పుడు టెక్ ప్లస్ అని ఇప్పుడు వన్ ఇయర్ అవుతుంది.
ఓకే,
వన్ ఇయర్ నుంచి కొత్తగా లాంచ్ చేయడం జరిగింది. టెక్ అంటే transmission, engine, comfort, hydraulic. Transmission, engine, comfort, hydraulic అనేది ప్లస్ అయింది అన్నట్టు. సో ఈ ఫోర్ జీరో ఫైవ్ అనే నెంబర్ ట్రాక్టర్ ఇప్పుడు మన మహేంద్రాలో ఇప్పటి వరకు లేదండి. ఈ నెంబర్ తీసుకొచ్చినాం. ఈ ఫోర్ జీరో ఫైవ్ వచ్చేసి మనకు ఆర్సీలో థర్టీ నైన్ పాయింట్ ఫైవ్ వస్తుంది. ట్రాక్టర్ ఓవరాల్గా ఫార్టీ హెచ్పి అని మనం కస్టమర్లకి చెప్తా ఉంటాము. థర్టీ నైన్ పాయింట్ ఫైవ్ అనేది మనకు ఆర్సీలో వస్తూ ఉంటుంది. ఈ ట్రాక్టర్ వచ్చేసి మనకు కమర్షియల్ వర్క్ వాడుకోవచ్చు, అగ్రికల్చర్ వర్క్ కూడా వాడుకోవచ్చు. స్పెసిఫిక్గా ఏంటంటే మేము చాలా ప్లాన్ చేసినాం. కాంపిటీటర్ ట్రాక్టర్లో లేని విధంగా ఈ ట్రాక్టర్ని డిజైన్ చేయడం జరిగింది. ఈ ట్రాక్టర్లో వచ్చేసి మెయిన్ వచ్చేసి డ్యూయల్ క్లచ్ ఇవ్వడం జరిగింది. ఈ లోయర్ హెచ్పీలో మనం డ్యూయల్ క్లచ్ అనేది మనం ప్రొవైడ్ చేసినాం. అట్లాగే చూసుకున్నట్టయితే ఇందులో సైడ్ షిఫ్ట్ గేర్ బాక్స్ అనేది ఇవ్వడం జరిగింది. ఫుల్లీ కాన్స్టెంట్ గేర్ బాక్స్ వస్తుందండి. ఇందులో పన్నెండు ఫార్వర్డ్ వస్తుంది, మూడు రివర్స్ వస్తాయి, టోటల్ పదిహేను గేర్లు వస్తాయి. అంటే ఇంప్లిమెంట్కు సూటబుల్గా ఉండే విధంగా ట్రాక్టర్ గేర్లని డిజైన్ చేయడం జరిగింది. లోడు మీడియం హై ఉంటుందండి. మనం సీడ్ డీలర్ కానీ వచ్చేసి మనకు థ్రెషర్ వర్క్ కానీ, మనం సీడ్ డిల్లర్ కానీ, ఏదైనా పొటాటో డిల్లర్ కానీ, పొటాటో వేసుకోవడానికి, లేకుంటే స్ప్రేయర్ చేసుకోవడానికి, ఒక విత్తనాలు నాటుకునే విధంగా విత్తనాలు నాటుకునే మిషన్లకు అటాచ్ చేసుకునేటప్పుడు కానీ, సో డిఫరెంట్ డిఫరెంట్ గేర్స్ అనేటివి మనకు ఉండడం జరిగింది. దీని గేర్ అనేది మనం చూసుకోవచ్చు. అట్లాగే చూసుకున్నట్టయితే ఇది బ్యానెట్ అనేది ఇట్లా నుంచి ఇట్లా ఓపెన్ అవుతుందండి. ఇంతకుముందుకు వచ్చేసి మనకు ఫ్రంట్ నుంచి లిఫ్ట్ అయ్యేది బ్యానెట్ అనేది, ఇప్పుడు మనకు రివర్స్ ఇట్లా ఓపెన్ అవుతుంది. ఎందుకోసం అంటే ఇక్కడ ఏదైనా వర్క్ ఉన్నా కానీ ఈజీగా చేసుకునే విధంగా మనం ఇక్కడ ఈ బ్యానెట్ అనేది ఇటు నుంచి ఇటు ఇవ్వడం జరిగింది. అట్లాగే ఫ్రీ టైప్ ఎయిర్ క్లీనర్ వచ్చేది ఇంత ముందుకు, ఇప్పుడు ఏంటంటే డ్రై టైప్ ఎయిర్ ఫిల్టరే వస్తుంది. ప్రైమరీ సెకండరీ రెండు ఫిల్టర్లు ఉంటాయి. ఇది ఇందులోనే మనకు ఫిట్మెంట్ అయి ఉంటుంది. ఎందుకంటే ఫ్రీ టైప్ ఎయిర్ క్లీనర్ ఉండడం వల్ల మనకు కంప్లీట్గా మొక్క మనం మామిడి తోటలలో వర్క్ చేసేటప్పుడు కొమ్మలు తగిలి అలాంటి ప్రాబ్లం వచ్చినప్పుడు free type air cleaner problem అవుతుంది, ఇరిగిపోతుంది. అది మెయింటెనెన్స్ కాస్ట్ తగ్గించడం కోసం ఏం చేసినాం అంటే డ్రై టైప్ ఎయిర్ ఫిల్టర్ ఇవ్వడం జరిగింది. ప్రైమరీ సెకండరీ రెండు ఫిల్టర్లు ఉంటాయి. అట్లాగే చూసుకున్నట్టయితే మనకు డీజిల్ ఫిల్ ఇక్కడ డీజిల్ ఫిల్టర్ కూడా ట్రాక్టర్ ఇప్పుడు ఏ ట్రాక్టర్ ఇండస్ట్రీలో లేని విధంగా సింగిల్ ఫిల్టర్ ఇచ్చేసినాం. సో ఏంటంటే మెయింటెనెన్స్ కాస్ట్ తగ్గించే విధంగా ఇది ఇచ్చేసినాం. ప్రైమరీ సెకండరీ రెండు ఫిల్టర్లు చేసే పని కూడా మనకు ఒక ఫిల్టర్లో వర్క్ అయిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఏ ట్రాక్టర్ ఇండస్ట్రీలో లేని విధంగా సింగిల్ ఫిల్టర్ ఇచ్చేసినాం. సో ఏంటంటే మెయింటెనెన్స్ కాస్ట్ తగ్గించే విధంగా ఇది ఇచ్చేసినాం. ప్రైమరీ సెకండరీ రెండు ఫిల్టర్లు చేసే పని కూడా మనకు ఒక ఫిల్టర్లో వర్క్ అయిపోతూ ఉంటుంది. సో సో ఇది ఓవరాల్గా త్రీ సిలిండర్ ఇంజన్ ఉంటుందండి. మహేంద్ర ఇంజన్ వస్తుంది, త్రీ సిలిండర్ ఉంటుంది. ఈ డ్యూయల్ యాక్టింగ్ పవర్ స్టీరింగ్ ఉంటుంది. మనకు డిస్టర్బ్ అనేది కాదు, హెవీగా ఉంటుంది. ఈ షాఫ్ట్ చూసుకున్నట్టయితే ఇది ఏంటంటే పవర్ స్టీరింగ్ డ్యూయల్ యాక్టింగ్ ఉంటుంది అన్నట్టు. టూ టైప్స్ ఆఫ్ మనకు డ్యూయల్ యాక్టింగ్ ఉంటుంది. ఇందులో ఈ ట్రాక్టర్లో వచ్చేసి డ్యూయల్ క్లచ్ ట్రాక్టర్ అండి. ఇది మనకు ఇక్కడ చూసుకున్నట్టయితే బల్బ్ కూడా హెలోజిన్ బల్బ్స్ ఉంటాయి, మనకు ఫైబర్తో ఉంటుంది. ఈ గార్డు కూడా ఎక్కువ డిస్టెన్స్లో కూడా నైట్ కూడా కవర్ చేస్తూ ఉంటుంది. బంపర్ కూడా హెవీ వెయిట్ వస్తుందండి. మనకు ఫ్రంట్ కూడా లిఫ్ట్ కాకుండా బంపర్ ఉంటుంది. ఇట్లాగే చూసుకున్నట్టయితే ఫుల్లీ కాన్స్టమైజ్ గేర్ బాక్స్ వస్తుంది. ఇక్కడ మనకి ఇక్కడ పంపు కూడా హైడ్రాలిక్ ఒక పంపు వస్తుంది, పవర్ స్టీరింగ్ ఒక పంపు, రెండు పంపులు అనేటివి ఇవ్వడం జరిగింది. ఏడున్నర లీటర్లు వచ్చేసి ఇంజన్ ఆయిల్ వస్తుంది. మనకు ఫార్టీ లీటర్స్ వచ్చేసి గేర్ ఆయిల్ వస్తుంది. గేర్ ఆయిల్ దగ్గర నుంచే సర్క్యులేషన్ అనేది జరగడం జరుగుతుంది. పవర్ స్టీరింగ్ కానీ హైడ్రాలిక్ కానీ గేర్ ఆయిల్ దగ్గర నుంచే సర్క్యు సర్క్యులేషన్ జరుగుతుంది. అట్లాగే మనకు ప్లాట్ఫామ్ చూసుకున్నట్టయితే చాలా కంఫర్ట్గా ఉంటుంది ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే. ఎందుకంటే ఎక్కువ గంటలు వర్క్ చేస్తాం కాబట్టి కాల్ అనేది రిలాక్స్గా మనం కాళ్ళు కూడా ఇక్కడ పెట్టుకోవచ్చు. సో దాన్ని అట్లా డిజైన్ చేసినాం. ఫెడి ఫెడిల్స్ కూడా మనకు ఎట్లయితే మీరు కార్లో కనుక డ్రైవ్ చేస్తే ఫెడిల్స్ ఎట్లా ఉంటాయో ఆ విధంగా మనకు బ్రేక్ ఫెడిల్స్ ఉంటాయి. ఆయిల్ ఇమ్మర్స్ బ్రేక్స్ వస్తాయండి. హెచ్పి ట్రాక్టర్లో సెవెంటీన్ హండ్రెడ్ లిఫ్టింగ్ కెపాసిటీ ఇవ్వడం జరిగిందండి. పదిహేడు వందల లిఫ్టింగ్ కెపాసిటీ ఇచ్చినాం. ఎక్కువ హైట్ లేస్తుంది. ఇప్పుడు మహేంద్ర అంటే కొంతమందికి ఒకప్పుడు హైట్ క్లియరెన్స్ తక్కువ ఉంటుంది అని ఆ భ్రమ ఉండేది. అది అట్లాంటిది ఏం లేదండి. ఇప్పుడు లోయర్ లింక్స్ అనేటివి మనం పెంచినాం. హైట్ క్లియరెన్స్ ఎక్కువగా ఉంటుంది. లిఫ్టింగ్ కెపాసిటీ కూడా పదిహేడు వందలు చేసినాం. ఇంత ఫార్టీ హెచ్పి ట్రాక్టర్లో కూడా మనం పదిహేడు వందల లిఫ్టింగ్ కెపాసిటీ చేసినాం. అట్లాగే చూసుకున్నట్టయితే మనం సీటు కూడా సీటు కూడా కంఫర్ట్ ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు ఎక్కడం కానీ దిగడం కానీ విజిబిలిటీ బాగుంటుంది. ఇట్లా త్రీ సిక్స్టీ డిగ్రీస్ విజిబిలిటీ బాగుంటుంది. మనం ముందు కానీ బ్యాక్ కానీ చూసుకోవచ్చు. కొన్ని ట్రాక్టర్లు చూసుకున్నట్టయితే ఇక్కడ ఫ్యూయల్ ట్యాంకులు వస్తాయి. అవి వాటి వల్ల మనం ఇప్పుడు బేలర్ అప్లికేషన్ వర్క్ చేసినప్పుడు ఇట్లా లేచి చూడాల్సి వస్తుంది. అట్లని కాకుండా మనకు విజిబిలిటీ బాగుంటుంది. ఏ ఏ ఇంప్లిమెంట్తో వర్క్ చేసినా కానీ ఈజీగా ఉంటుంది. డ్రైవింగ్ కూడా చాలా కంఫర్ట్గా ఉంటుంది. గేర్ షిఫ్టింగ్ కూడా ఈజీగా మనకు ఆపరేటింగ్ జరుగుతూ ఉంటుంది.
మైలేజ్ ఎలా ఇస్తూ ఉంటుందండి?
మైలేజ్ వచ్చేసి ఈ ఫోర్ జీరో ఫైవ్ స్పెసిఫిక్గా అంటే నేను యాజ్ ఎ కంపెనీగా కాకుండా మీరు కస్టమర్ల దగ్గరికి వెళ్ళి అడగండి, ఒక లీటర్కి టాప్ టు టాప్ గేర్ వెళ్తే నైన్ టు టెన్ వస్తుంది. గేర్ కనుక షిఫ్ట్ అయితే నైన్ వరకు ఖచ్చితంగా వస్తుంది ఒక లీటర్కి. అదే మనం బేలర్ అప్లికేషన్స్ వాడుకుంటే డైలీ ఒక ఫోర్ హండ్రెడ్ కట్టల దాకా డైలీ, అంటే పొలాలు ఒక దగ్గర ఉంటే four hundred to four fifty దాకా చేసుకోవచ్చు. పొలం ఒక దగ్గర లేకుంటే డిఫరెంట్ డిఫరెంట్ ప్లేస్లలోకి వెళ్తే three fifty to four hundred చేయొచ్చు. మా కస్టమర్ల ఫీడ్బ్యాక్, ఎందుకంటే మేము స్పెసిఫిక్గా డ్యూయల్ క్లచ్ బేలర్ కోసం అని కొంచెం రీజన్ కాబట్టి మేము కస్టమర్ల దగ్గరికి వెళ్ళి అడిగితే వాళ్ళు చెప్పింది ఏంటంటే పన్నె డైలీ ఒక పన్నెండు వేలు మాకు ఇన్కమ్ వస్తే ఆ దారం, డ్రైవర్ మెయింటెనెన్స్, ఫ్యూయల్ తీసేస్తే ఒక మూడు వేల రూపాయల ఖర్చు వస్తుంది. మిగతా అంతా మనకు సేవింగ్లో ఉంటుంది. ఇది ఎక్కువ గంటలు నడిపినా రిలాక్స్గా బండి నడుపుతాడు డ్రైవర్ అనేది. యూజ్ చేసుకోవచ్చు. థర్టీన్ పాయింట్ సిక్స్ హైలెగ్ టైర్లు కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. యూజ్ ఎందుకోసం అంటే ఎక్కువ గ్రిపేజ్ కోసం. అంటే డెప్త్ ఉన్నా కానీ వీల్స్ అనేది వాడకుండా, వీల్స్ ఏంటంటే మనం రోడ్ల మీద వెళ్తే రోడ్లు ఖరాబ్ అవుతున్నాయని గవర్నమెంట్ ఆదేశించింది కాబట్టి కొంతమంది టూ వీల్ తీసుకున్నా, అంటే ఈ ట్రాక్టర్లో ఫోర్ వీల్ ఉంది, టూ వీల్ ఉంది. సో టూ వీల్ ఉన్నా కానీ మన హైలెగ్ టైర్లు ఇవ్వడం తీసుకు అది కస్టమర్ చాయిస్. అది కస్టమర్ కనుక తీసుకున్నాడు, కస్టమర్ చాయిస్ కాబట్టి కస్టమర్ తీసుకున్నాడు కాబట్టి ఇది ఏమైందంటే ఎంత దిగుబాటులో కూడా ఈజీగా ట్రాక్టర్ అనేది వెళ్ళడం జరుగుతుంది. సో ఓవరాల్గా చూసుకున్నట్టయితే గ్రౌండ్ క్లియరెన్స్ కూడా మనకు ఎక్కువగా ఉంటుందండి. మీరు అబ్జర్వ్ చేసినట్టయితే మా టెక్ ప్లస్లో ట్రాక్టర్లు అన్నీ సేమ్ ఉంటాయండి. స్టిక్కర్ను టార్క్, బ్యాకప్ టార్క్ చేంజ్ అనేటివి రావడం జరుగుతుంది. ఓవరాల్గా గేర్ బాక్స్ అన్ని ఫుల్లీ కాన్సర్మేషన్ గేర్ బాక్స్ ఉంటుంది. ఈ గ్రౌండ్ క్లియరెన్స్ కూడా చాలా హైట్ ఉంటుంది. దీనివల్ల ఏంటంటే ఓవరాల్ దిగేటప్పుడు, ఒడ్లు దిగేటప్పుడు, ఎక్కేటప్పుడు కానీ మధ్యలో కూడా ఏం తగలకుండా ఉండడం కోసం అదండి. మా ఇంజిన్ ఆయిల్ వచ్చేసి ఫస్ట్ సర్వీసింగ్ వంద గంటలు ఉంటుంది, ప్రతి నాలుగు వందల గంటలకు ఉంటుంది. అదే గేర్ ఆయిల్ వచ్చేసి ఫస్ట్ సర్వీసింగ్ వెయ్యి గంటలకు ఉంటుంది, తర్వాత ప్రతిదీ పన్నెండు వందల గంటలకు ఆయిల్ చేంజ్ అనేది చేసుకోవచ్చు. మా కూలెంట్ కూడా మాకు లెవెన్ లీటర్స్ కూలెంట్ వస్తుందండి. ఇలా ఎం స్టార్ కూలెంట్ వన్ లీటర్ పోసుకొని మిగతాదంతా వాటర్ పోసు ప్యూరిఫై వాటర్ పోసుకుంటే సరిపోతుంది. మనకు ఇతర ట్రాక్టర్ లెక్క కూలెంట్ క్యాన్ల క్యాన్లు తీసుకొచ్చుకొని పోసుకొని అవసరం కూడా లేదు. ఎందుకంటే మెయింటెనెన్స్ అనేది ఓవరాల్గా రైతును దృష్టిలో పెట్టుకొని మేము డిజైన్ చేయడం జరిగింది ట్రాక్టర్ని. మహేంద్ర అంటే రైతుని వేస్తాం. ఫ్యూయల్ మనకు కూలెంట్ కూడా ఒక లీటర్ పోసుకొని తగ్గినప్పుడల్లా ప్యూరిఫై వాటర్ పోసుకుంటూ కూలెంట్ చూసుకుంటూ అది ఒక వెయ్యి గంటలకు ఒకసారి కూలెంట్ చేంజ్ చేసుకోవచ్చు. ఇట్లా ప్రతిదీ ఓవరాల్గా ఈ టెక్ ప్లస్లో చాలా సి చాలా నెంబర్స్ ఉన్నాయి, చాలా హెచ్పీలు ఉన్నాయి. ఈ ఫోర్ జీరో ఫైవ్ అయితే స్పెసిఫిక్గా అన్ని రకాల రైతులకు ఉపయోగపడంగా విధంగా కమర్షియల్ కానీ అగ్రికల్చర్ వర్క్ కానీ వాడుకునే విధంగా డిజైన్ చేయడం జరిగింది. Thank you అండి.